ఈ నెల ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య అండి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, రెండు నిమిషాల్లో దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక మీకు తిరుగుండదనమాట. ఈ యొక్క కార్తీక అమావాస్య అంటే చాలామంది అమావాస్య మంచిది కాదేమో, అమావాస్య రోజు ఏ పనులు చేయకూడదేమో అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య కోసం మునులు, పెద్ద పెద్ద ఋషులు అనేవారు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి పది రెట్ల ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ చిన్న పని చేసుకుంటే మీ కష్టాలు, దరిద్రాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏం చేయాలి అనేది పూర్తి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు రావాలి అన్నా కానీ, మీకున్న సమస్యలు తీరిపోవాలి అన్నా కానీ ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా మనం పర్వదినంగా భావిస్తూ ఉంటాం. ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి, ముఖ్యంగా కార్తీక అమావాస్య అనేవి ఈ యొక్క కార్తీక మాసంలో చాలా విశేషమైనవి. చాలామంది పౌర్ణమిని ఒక పండుగలాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ పౌర్ణమి కంటే రెట్టింపు శక్తి అనేది అమావాస్యకు ఉంటుందన్నమాట. ఈ యొక్క అమావాస్య రోజు, పైగా కార్తీక మాసంలో వస్తున్న అమావాస్య కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏ పరిహారం చేసుకున్నా కానీ ఆ పరిహారం అనేది శివానుగ్రహంతో వందకు వెయ్యి శాతం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. ఆ యొక్క పౌర్ణమి రోజు వెలిగించుకోని వారు కూడా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చండి. ప్రత్యేకంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనదన్నమాట. కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరికీ కూడా మనం ఎంతో ప్రీతికరంగా చేసుకుంటూ ఉంటాం. అంటే విష్ణుమూర్తి ఎక్కడైతే కొలువబడతారో అక్కడ లక్ష్మీదేవి కూడా కటాక్షం అనేది అందిస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎవరైతే నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటారో వారికి ఉన్నటువంటి సకల దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా పోయి వారి జీవితాల్లోకి అదృష్టాలు అనేవి వస్తాయి. అయితే ఈరోజు మీరు ఏం చేయాలి అంటే కనుక ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకునే ముందు వాకిలి మొదట నీట్గా శుభ్రంగా కడగండి. అదే సిమెంట్ రోడ్డు అయితే, అదే మట్టి నేల అనుకోండి, ఆవు పేడతోటి శుభ్రంగా కల్లాపి చల్లుకోండి. తర్వాత మంచిగా ముగ్గు పెట్టుకోండి. ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని కాసిన పూలు వేసుకొని ముగ్గును కూడా చక్కగా అలంకరించుకోండి. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారాన్ని చూసే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి ముగ్గు కూడా చాలా అలంకరణగా వేసుకోవాలి ఈరోజు. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని బకెట్ నీళ్ళల్లో మీరు ఇప్పుడు చాలామంది కూడా లైజాల్ అని చెప్పి సర్ఫ్ ఎక్సెల్ ఇట్లా రకరకాల లిక్విడ్స్ అనేవి ఫ్లోర్ క్లీనర్స్ అనేవి వాడుతూ ఉన్నారు కదా, అవి వేసుకోండి. వేసుకుంటే వాటితో పాటుగా కాస్తంత రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు వేయడం వల్ల మనకి ఇంట్లో ఉండే దిష్టి దోషము, నెగిటివ్ శక్తి తొలగిపోవడం మాత్రమే కాదు, నరుల యొక్క ఏడుపు, వాటితో పాటుగా ఇంట్లో మనకి మూల మూలల దరిద్రం అనేది దాగి ఉంటుంది. దానివల్ల మనకు తెలియకుండా ఎన్నో రకాలైన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉండటం, భార్యాభర్తల మధ్య ఏవో ఒక మనస్పర్ధలు వస్తూ ఉండటం, పిల్లలు కీచులాడుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉండడం, పిల్లలు సరిగ్గా చదువుకోకుండా ఉండటం, ఈ సమస్యలన్నీ కూడా నకారాత్మక శక్తుల యొక్క దోషాలు అవుతాయి అన్నమాట. అలా ఆ యొక్క శక్తులన్నింటితో పాటుగా నెగిటివ్ ఎనర్జీ దూరం అవటంతో పాటుగా మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా ఆ మురికి నీటి రూపంలో, అంటే ఇల్లు తుడిచినప్పుడు మనకి మురికి నీరు వస్తుంది కదా, ఆ మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా అమావాస్య రోజు ఖచ్చితంగా రాళ్ల ఉప్పు వేసిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళను చల్లుకోండి. ఒకవేళ మీ దగ్గర గోపంచకం ఉంటే కనుక గోపంచకాన్నైనా కానీ ఇల్లంతా కూడా చల్లుకోవడం వల్ల ఇంట్లో ఉండే ఆ యొక్క నెగిటివ్ శక్తి ఆ గోపంచకంతో వెళ్ళిపోతుందన్నమాట. మైలన్న అంతకుముందు గతంలో మనకి ఏదన్నా పీరియడ్స్ వచ్చినా కానీ, లేదంటే కనుక ఏదన్నా సూతకాలు వచ్చినా కానీ అటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక ప్రత్యేకంగా ఈరోజు స్నానానికి కూడా చాలా అత్యంత శక్తి ఉంటుంది. ఈరోజు కూడా మీరు కార్తీక స్నానాన్ని ఆచరించవచ్చు. కుదిరితే నదీ తీర ప్రాంతాలలో కానీ, లేదా మీ ఇంటి దగ్గర బావి ఉంటే ఆ బావి దగ్గర స్నానం చేయడం కానీ, లేదంటే సముద్రం దగ్గరికి దగ్గరలో ఉంటే సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం కానీ ఈరోజు చేయవచ్చు. అవి ఏవి కూడా కుదరవు అని అని చెప్పి అనుకున్న పక్షంలో ఈరోజు మీరు ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొంచెం పసుపును వేసి ఒక బిల్వదళాన్ని వేసి మీ యొక్క నదీ దేవతల పేర్లు, అంటే మనకి నదీ దేవతలు ఉంటారు కదండి, గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర, యమున, ఇట్లా రకరకాల నదీ దేవతల పేర్లు అన్నింటినీ మీకు ఎవరు ఎన్ని పేర్లు గుర్తుంటే అన్ని పేర్లు, ఇవేవి గుర్తులేవనుకోండి గంగా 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 అని చెప్పి మూడు సార్లు తలుచుకొని ఆ యొక్క నీటిని తలస్నానం చేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు కార్తీక పుణ్యస్నానం చేసిన ఫలితంతో పాటుగా మీకున్నటువంటి కర్మలు, మీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. కుదిరితే ఈరోజు ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ కానీ ధరించండి, లేదంటే మిగతా వర్ణాలు ఏవైనా కూడా ధరించవచ్చు, ఒక్క నలుపు తప్పించి. అర్థమైంది కదా? ఉతికిన వస్త్రాలు మాత్రమే ధరించాలి. తరువాత మంచిగా మీరు కూడా రెడీ అయ్యి, ఆడవారైతే కనుక నుదుటిన కుంకుమ, పాపిట కుంకుమ, కాళ్ళకి పసుపు రాసుకోండి. మగవారనుకో నుదుటిన కుంకుమ పెట్టుకొని చక్కగా రెడీ అవ్వండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత దేవుని మందిరంలో ఉన్న చిత్రపటాలకు మంచిగా పూలతోటి అలంకరించుకోండి. ఈరోజు అమావాస్య కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు పూలతోటి కానీ, లేదా ఈశ్వరునికి ఇష్టమైన బిల్ల గన్నేరు పూలు కానీ, లేకంటే గన్నేరు పూలు కానీ, లేదంటే తెలుపు రంగులో ఉండే నందివర్ధనం కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, ఇలా ఏ పూలతోనైనా కానీ, జిల్లేడు తెల్ల జిల్లేడు పూలతోటి కానీ చక్కగా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత నైవేద్యంగా పండ్లు కానీ, లేదంటే పాలు బెల్లం కానీ, లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ, పటికి బెల్లం కానీ ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించుకోండి. తర్వాత ఈరోజు మంచిగా మీరు మీ యొక్క పూజనంతా కూడా ముగించుకోండి. ఈరోజు ప్రత్యేకంగా మీరు ఇంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి అనుకుంటే ఇంట్లో బయట ఆరు బయట ఈశాన్యం మూలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవు నేతితో వెలిగించుకోండి. లేదు అనుకుంటే కనుక శివాలయంలో, శివాలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ప్రత్యేకంగా ఈరోజు శివునికి అభిషేకం చేయించుకోవడం, లేదా శివునికి అభిషేకం చేసేటప్పుడు మీరు చూడడం, ఒకవేళ మీకు ఇంట్లో శివలింగం ఉంటే కనుక మీరైనా కానీ మీ యొక్క చేతులతోటి శివునికి కాస్త విభూది కలిపిన నీటితోటి అభిషేకం చేయడం, లేదా పాలతోటి, లేదంటే కనుక తేనెతోటి, లేదా పంచామృతాలతోటి, ఇవి ఏవి కూడా లేనప్పుడు కనీసం నీటితోనైనా కానీ అభిషేకం చేయండి. ఒకవేళ దేవాలయాలలో కనుక మీకు కుదిరినట్లయితే దేవాలయాలలో కూడా అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడండి. మనకున్నటువంటి కర్మ దోషాలు, పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి శివాభిషేకం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా శివునికి అభిషేకాన్ని మాత్రం మరువకండి. కనీసం శివుని పేరున అర్చన చేయించుకునే ప్రయత్నమైనా చేయండి. లేదంటే దేవాలయానికి వెళ్ళి శివుని యొక్క లింగ రూపాన్ని దర్శించుకోవడమైనా ఈరోజు చేయండి. ప్రత్యేకంగా ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అంతేకాకుండా నరుల యొక్క ఏడుపు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనుకున్నా కానీ గోమాతకు చక్కగా కాస్త నుదుటిన పసుపు కుంకుమ రాసి మంచిగా మీరు గోమాతకు నమస్కరించుకొని గోమాత తోక వెనుక భాగంలో తాకి చక్కగా గోమాత పాదాలకు నమస్కరించుకొని కుదిరితే గోమాత కింద నుంచి దూరి వెళ్ళే ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. గోమాతకు ఇష్టమైన కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, లేదా పెసలను ఒక ఎనిమిది గంటలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ, ఈ విధంగా గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా గోమాత సేవ ఎవరైతే చేసుకుంటారో గోమాతలో మనకి ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. వాటితో పాటుగా అంటే ఆ దేవతలతో పాటుగా లక్ష్మీదేవి కూడా వెనుక భాగంలో నివసిస్తారు. మీరు ఆ అమ్మవారిని తాకి ఈ విధంగా గోసేవ చేసుకోవడం వల్ల అమావాస్య రోజు ఈ సేవ చేసుకున్న కారణంగా ముప్పై మూడు వేల కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు తులసి పూజ కూడా చాలా ప్రాముఖ్యతనిస్తుంది. మీరు మీ ఇంటి దగ్గరలో అంటే మీకు ఇంటి గుమ్మంలో కనుక తులసమ్మ ఉంటే తులసమ్మకు ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ రాసి అరటి పండు నైవేద్యంగా సమర్పించి చక్కగా తులసమ్మ దగ్గర కూడా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు అన్నదానం చేయడం వల్ల కూడా మీకున్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అన్నదానం అంటే భయపడకండి, ఎంతో వంద మందికి పెట్టాలో, యాభై మందికి పెట్టాలో, పది మందికి పెట్టాలో అనుకోవద్దు. మనకి బయట భిక్షాటకులు ఉంటారు కదండి, వారిలో ఒక ఇద్దరికైనా కానీ ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది భోజనం ప్యాకెట్. ఆ యొక్క నాన్ వెజ్ కాకుండా మామూలుగా వెజ్ చక్కగా వైట్ రైసు, రెండు మూడు కూరలు, కాస్త పెరుగు అన్నీ ఉంటాయి కదా వెజ్లో, ఫుల్ మీల్ ఉంటుంది కదా, ఆ యొక్క ఫుల్ మీల్ ప్యాకెట్లు రెండు కొని బయట భిక్షాటన చేసుకునే ఇద్దరికి దానాన్ని చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి రాహు కుజ దోషాలైనా కానీ శని దోషాలైనా కానీ పూర్తిగా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈరోజు నాగమ అంటే నాగేంద్ర స్వామికి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతోటి అభిషేకం చేయడం కూడా మీకున్నటువంటి అంటే ఎటువంటి సర్పదోషాలతోటి బాధపడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా ఈ బాధలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈరోజు శివునితో పాటుగా ఈ యొక్క సర్పాలకు అంటే నాగమయ్యకు రెండు నాగులు కలిపి ఉంటాయి కదండి మనకి రావి చెట్టు కింద శివాలయాల్లో రాతి విగ్రహాలు ఉంటాయి కదా, ఆ రాతి విగ్రహాలకి ఆవు పాలతోటి అభిషేకం చేయడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అంతేకాకుండా దీపాలను వెలిగించడం వల్ల ఈరోజు ప్రత్యేకంగా మీకు గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గుడి దగ్గర దీపాలు ఏవైనా కానీ కొండెక్కుతూ ఉన్న సమయంలో ఆ కొండెక్కుతున్న ఆ యొక్క దీపాలలో కాస్తంత నూనెను పోయడం వల్ల కూడా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకుంటే విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకున్నా కూడా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునేటప్పుడు ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం కూడా చేయండి. దానివల్ల శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీ సొంతమవుతుంది. మీకున్నటువంటి ఎటువంటి అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య రోజు శివాలయంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఈ విధంగా ఆవు నేతితో దీపారాధన చేసే సమయంలో ఆ యొక్క ఆవు నేతిలో రెండు లవంగాలను వేయండి. దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన అన్ని పరిహారాలు ఏమి చేయాల్సిన అవసరం లేదండి. మీ యొక్క వీలును బట్టి, మీ యొక్క స్తోమతను బట్టి మీరు కనీసం దీపం వెలిగించుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే శివలింగాన్ని చూడటం మాత్రం తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే ఈరోజు అమావాస్య రోజు, ప్రత్యేకంగా కార్తీక అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు గుమ్మానికి నేను చెప్పిన విధంగా ఇది కడితే చాలండి, మీకు రెండు నిమిషాల్లో కష్టాలు దరిద్రాలు అన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి. రెండు నిమిషాల్లో డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. దీనికోసం మీరు ఎరుపు రంగు జాకెట్ ముక్కను ఒకటి తీసుకోండి. ఒకవేళ ఎరుపు రంగు లేకపోతే పసుపు రంగు తీసుకోండి, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఎరుపు రంగుకే ఇవ్వండి. ఎరుపు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత ఇందులో ఒక తొమ్మిది నల్ల గవ్వలు వేయండి. నల్ల గవ్వలు అనేవి చాలా చాలా శక్తివంతమైనవండి. మనకున్నటువంటి నరఘోషను అట్లా లాగేసుకుంటాయన్నమాట అయస్కాంతం లాగా. కాబట్టి నల్ల గవ్వలు నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు మనకి తెలియకుండా మన చుట్టూ ఉన్న గాలిలో ఏవో చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా తీసివేసి ఇంట్లో పాజిటివిటీని పెంచడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. తరువాత నవధాన్యాలు. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం. మీకున్నటువంటి గ్రహ దోషాలన్నింటినీ కూడా తొలగించి మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరి ఆ యొక్క గ్రహాల ఆశీర్వాదం కలగడానికి నవధాన్యాలు ఉపయోగపడతాయి. ఎన్ని? ఒక రెండు స్పూన్లకు వేయండి నవధాన్యాలు చాలు. తరువాత అత్తరు. అత్తరు అంటేనే సుగంధ పరిమళాన్నిచ్చే ఒక పదార్థం. ఈ యొక్క సుగంధ పరిమళం ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి రెండు చుక్కలు అత్తరును కూడా వేయండి. తరువాత ఒక కొబ్బరికాయ, పీచుతో ఉన్న కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ అంటేనే మనకి దైవంతో సమానం. అందులో ఉండే తెలుపు రంగు కొబ్బరి కానీ నీరు కానీ ఇవన్నీ మనకి అమృతంతో సమానం. అంతేకాకుండా ఈ యొక్క కొబ్బరికాయ ఇంట్లో ఉండే చెడు శక్తిని తీసివేయడంతో పాటుగా ఒక పాజిటివిటీని అనేది పెంచుతుందన్నమాట. తరువాత పటికను తీసుకోండి. ఒక చిన్న పటిక, ఈ మాత్రం నేను వీడియోలో చూపించినంత పటిక తీసుకుంటే సరిపోతుందన్నమాట. పటిక కూడా అంతే, ఇంట్లో ఉండే దిష్టి దోషము, చెడు శక్తి, నకారాత్మక శక్తి, కారాత్మక శక్తులు అన్నింటినీ కూడా తీసివేయడానికి మనకి పటిక చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది. తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నెగిటివిటీని తీసేస్తుంది, పాజిటివిటీని పెంచుతుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా మనకి ఎటువంటి ఇబ్బందులున్నా కానీ, అప్పుల సమస్యలున్నా కానీ అవి తీరడానికి రాళ్ళ ఉప్పు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. జ్యేష్ఠాదేవిని బయటికి పంపించేస్తుంది. తర్వాత పసుపు కుంకుమ మంగళకరమైనవన్నమాట. కాబట్టి పసుపు కుంకుమ కూడా వేసేసుకొని తర్వాత వచ్చేసి ఒక ఐదు కానీ తొమ్మిది కానీ యాలుకలను వేయండి. యాలుకలు కూడా మనకి సుగంధ ద్రవ్యాలలో ఒక ద్రవ్యం అనమాట, అంటే ఒక పదార్థం అనమాట. యాలుకలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలుకల మాలని కూడా వేస్తూ ఉంటారు. ఇలా యాలుకలను వేయాలన్నమాట. వీటన్నింటినీ కూడా వేసి చక్కగా అది మూటలాగా కట్టేసేయండి. మనకి గుమ్మం నుంచే ఏదైనా కానీ వస్తుందండి. దరిద్రమైన సమస్యలైనా, లేదంటే కాళ్ళ వెంట పడి వచ్చే ఏదైనా దుష్ట శక్తులైనా, అదృష్టం రావాలి అన్నా, లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా మనకి మెయిన్ గుమ్మమే చాలా ఇంపార్టెంట్. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవాలన్నమాట. చక్కగా ఇప్పుడు నేను చెప్పిన వస్తువులన్నీ కూడా ఆ జాకెట్, ఎరుపు రంగు జాకెట్ ముక్కలో వేసి నీట్గా ముడి పెట్టేసేయండి. ఈ విధంగా ముడి పెట్టిన తర్వాత చక్కగా మీరు దానికి కాస్త గంధుమ రాసి కుంకుమ బొట్టు పెట్టి మీరు సంధ్యా సమయంలో పూజ చేసుకుంటే చేసుకుంటేనే ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు, చేసుకుంటే మంచిది. సంధ్యా సమయంలో అమావాస్య రోజు లక్ష్మీదేవి తిరిగే సమయం అన్నమాట. అమావాస్య రోజు గడప గడపని చూస్తుందంట అమ్మవారు. కాబట్టి సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. చక్కగా పూజలో కాసేపు ఈ మూటను పెట్టేసేసి కాస్త సాంబ్రాణి ధూపపు పొగను వేయండి ఆ మూటకి. ఆ విధంగా వేస్తే ఆ మూటకి దైవశక్తి కూడా తోడవుతుందన్నమాట. ఆ ఈ విధంగా దైవశక్తి తోడవటంతో పాటుగా ఇప్పుడు మనకి కార్తీక అమావాస్య కాబట్టి శివకేశవుల యొక్క ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ శక్తి కూడా ఈ మూటకైతే ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇది చక్కగా దేవుని దగ్గర పెట్టుకొని పూజలో కాసేపు నమస్కరించుకొని మంచిగా పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత, హారతి ఇచ్చుకున్న తర్వాత ఈ యొక్క మూటని మీరు సాయంత్రం ఆరు నుంచి పూజ అయిపోయిన తర్వాత పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కట్టొచ్చండి. ఇంటి ప్రధాన ద్వారం, మీ యొక్క మెయిన్ ద్వారం, బయటికి వెళ్ళేటప్పుడు ఎటు నుంచి వెళ్తారు, మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎటు నుంచి వస్తారు, ఆ యొక్క ప్రధాన ద్వారం మెయిన్ పై పైన ముడి ముడి కట్టేసేయండి వాకిలికి. అది మీ తలపై భాగంలో ఉండాలి. ఎవరన్నా లోపలికి వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా తలపై భాగాన్ని సూచించాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇక ఎటువంటి చెడు శక్తి ఇంట్లోకి రాదు. ఇంట్లో ఉండే పాజిటివిటీ అనేది బయటికి వెళ్ళదు, ఇంట్లోకి నెగిటివిటీ అడుగు పెట్టదు. ఇది కట్టిన రెండు నిమిషాల్లోనే ఇంట్లో ఒక ప్రశాంతత కలుగుతుంది. అప్పటి వరకు ఏదో చికాకుగా గందరగోళంగా అనిపించినా కూడా ఇది కట్టిన రెండు నిమిషాల్లో ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. మళ్ళీ ఇది వచ్చే అమావాస్య వరకు ఉంచుకొని మళ్ళీ అమావాస్య తర్వాత ఇదిని మార్చుకోవచ్చు. లేదంటే అందులో కొబ్బరికాయ కనుక కుళ్ళకుండా ఉంటే రెండు నెలలైనా ఉంచుకోవచ్చు. కుళ్ళితే మధ్యలోనే తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకోండి. అది కుళ్ళింది అంటే మీకు బాగా నరదిష్టి ఉన్నట్టు లెక్క అనమాట. కాబట్టి ఇటువంటివన్నీ చూసుకొని తప్పకుండా ఈ చిన్న పరిహారం ఈ అమావాస్య సంధ్యా సమయంలో రాత్రి పన్నెండు గంటల లోపు చేసుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.